Hi friends, welcome back to SS Sindhulogs. ఈరోజు వీడియో ఏంటంటే మా చెల్లికి అయితే ఈరోజు మ్యారేజ్ డేట్స్ అయితే తీయడానికి అయితే అందరూ వెళ్తున్నారు, కానీ నేను మాత్రం వెళ్ళట్లేదండి, వెళ్ళకూడదు. సో అందుకనే నేనైతే వెళ్ళడం లేదనమాట. ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు వెళ్ళట్లేదంటే నేనైతే వెళ్ళకూడదు అనమాట. సో అందుకని వెళ్ళట్లేదు. నేనైతే చాలా అంటే చాలా బాధపడుతున్నాను వెళ్ళట్లేదని చెప్పేసి. సో అక్కడ కూడా వీడియో తీయండి అని చెప్పాను అనమాట. మా మామయ్యకి చెప్పాను, మా మామయ్య ఏమో వీడియో తీసేసి నాకైతే పంపించారనమాట. సో అది ఇంటి దగ్గర వీడియో రెండు కలిపి పెడతానమాట, చూస్తూనే ఉండండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. మా చెల్లి మ్యారేజ్ ఎప్పుడు, ఆ డేట్స్ ఎప్పుడు తీసారు అన్నీ మిస్ స్కిప్ చేస్తే మాత్రం మీకు వీడియో అయితే అర్థం కాదనమాట. సో డేట్ ఎప్పుడు, మ్యారేజ్ ఎప్పుడు అనేది ఏ నెలలో పడిందని చెప్పేసి ఉందన్నమాట. ఎండింగ్ వరకు అయితే మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్ నా వీడియోని. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట ఈ వీడియో, నాకు తెలియదు వీడియో తీస్తున్నట్టు, మా చెల్లి తీస్తుంది.
మూడు తల రోజుకి ఇలా మూల కూర్చుంది అక్క. ఏమైందక్క, వెళ్ళట్లే?
ఇంకా పెద్ద మనుషులందరూ అయితే రెడీ అయిపోయి కూర్చున్నారనమాట. మా చిన్న తాతయ్య వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, అందరూ రెడీ అయిపోయారు వెళ్ళడానికి. అయితే ఆటో కూడా వచ్చేసింది. ఇంకా ఆడవాళ్ళ సంగతి తెలుసు కదా, లేడీస్ బయలుదేరాలంటే చాలా లేట్ అవుతుంది అనమాట. ఇంకా కొంతమంది రాలేదు, అందుకోసమని వెయిట్ చేస్తున్నారనమాట. వాళ్ళు వచ్చాక ఇంక ఇంటి దగ్గర నుండి అయితే స్టార్ట్ అవుతారు. నేనైతే వెళ్ళట్లేదండి, చాలా అంటే చాలా బాధపడుతున్నాను అనమాట వెళ్ళట్లేదని చెప్పేసి. అసలు వెళ్దామని అనుకొని ఇక్కడికైతే వచ్చాను, కానీ వచ్చిన తర్వాత ఇట్లా అయిపోయిందనమాట అనుకోకుండా. సో నేనైతే వెళ్ళడం లేదు. చిన్న అయితే వీడియో తీసింది, అలాగా తీసిందని కూడా నాకు తెలియదు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నారు. ఇంకా అక్క వాళ్ళు, ఇంకొక అక్క రావాలి అని వెయిట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అమ్మ వాళ్ళు ఫైనల్గా అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసారనమాట. అదే చిన్న హస్బెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చారు. సో వాళ్ళ ఇల్లు అండి ఇది. అందరైతే మా ఊరు నుండి అందరూ వచ్చారనమాట. మా ఊరంటే అదే అమ్మ వాళ్ళ ఊరు నుండి అందరూ వచ్చారు. ఒక 50 మెంబర్స్ లాగా వచ్చారనమాట అందరూ, చాలామంది. సో అక్కడికైతే వెళ్ళామన్నమాట ఇల్లు చూపులకని.
ఇక్కడ ఇంకా అమ్మ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. నేను వీడియో తీయు అని చెప్పాను అనమాట మా మామయ్యకి. ఇంకా అలా వీడియో చిన్నగా అలా తీసాడనమాట. నేను ఇల్లు కూడా చూడలేదు కదా, అలా జస్ట్ ఇల్లు కూడా అలాగా చూపించి మామయ్య వీడియోలోన వీడియో తీయు, నేను ఇల్లు కూడా చూస్తానని చెప్పానమాట. జస్ట్ అలా వీడియో తీసారనమాట. ఇంట్లో కూడా డూప్లెక్స్ అండి ఇదైతే, చాలా అంటే చాలా బాగుంది కదా ఇల్లు. రీసెంట్గానే గృహప్రవేశం కూడా అయ్యిందనమాట. అప్పుడైతే అమ్మ వాళ్ళు వెళ్ళారు, ఇప్పుడు కూడా అమ్మ వాళ్ళు వెళ్ళారనమాట. నేనైతే మిస్ అయిపోయాను, రెండింటికి వెళ్ళలేదనమాట. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ అయితే వెళ్ళాలి. ఇంకా బయట ఇది చాలా బాగుంది కదా బయట కూడా ప్లేసు. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా అమ్మ వాళ్ళు అలా కింద మాట్లాడుతూ ఉన్నారనమాట. మామయ్య పైకి వచ్చేసి ఇలా వీడియో తీస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు భోజనాలు అయితే చేసేస్తారు. చేసేసాక అయితే ముహూర్తాలు అయితే తీస్తారనమాట, పెళ్లి ముహూర్తాలు తీస్తారనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు అయితే భోజనం చేయడానికి కోసం అని అయితే వెళ్తున్నారనమాట అందరూను. నేను రాలేదు కదా, ఎలాగో నేను రావట్లేదని చెప్పేసి మా సాత్విక్ గడికి అయితే పంపించాను. వాడైతే బాగా అల్లరి చేస్తున్నాడంట. మా అమ్మ వెళ్ళాడు కానీ మా అమ్మ ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుకొని కూర్చున్నాడంట. ఇంకా సరేలే అల్లరి చేస్తాడేమని చెప్పేసి మా అమ్మ కూడా ఇచ్చేసింది. ఇంకా వాళ్ళైతే ఇంకా వదిలేస్తారండి, ఇంకా బాగా ముద్దు చేస్తారనమాట వాళ్ళకి. ఇంకా అక్కడికి వెళ్తే నా మాటే వినరనమాట పిల్లలు ఇద్దరూ అంతే, బాగా ఇంకా అల్లరి ఎక్కువ చేస్తారు. ఇక్కడ ఉంటే మాత్రం కంట్రోల్లో ఉంటారు, కొంచెం చెప్తే వింటారనమాట. అక్కడికి వెళ్తే మాత్రం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అంతే, ఇంకా వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా అంతే, నా మాట అయితే వినరనమాట వాళ్ళు. ప్రస్తుతానికైతే ఇక్కడ భోజనాలు అయితే అవుతున్నాయి అనమాట, తింటున్నారు. ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయంట. అమ్మ ఇంటికి వచ్చాకైతే చెప్పారనమాట బాగున్నాయి అని చెప్పేసి. సరే నేనైతే ప్రస్తుతానికైతే మిస్ అయిపోయానని చాలా అంటే చాలా బాధపడ్డానండి ఆ రోజు. నేను అన్నీ మిస్ అయిపోయాను, ఇంకా వెళ్ళలేదు. ఇంక వీడియో అలా చూశానమాట. ఇంకా వీడియో చూసాక కొంచెం హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను వెళ్ళానని ఫీలింగ్ కొంచెం కలిగిందనమాట. మా నాన్న, మా చిన్న మామయ్య అండ్ మా అమ్మ, మా సాత్విక్, అమ్మమ్మ, మా చిన్న మామయ్య వాళ్ళ చిన్న బాబు, వీళ్ళందరూ కలిసి ఇక్కడైతే కూర్చొని అన్నం తింటున్నారు, అదే భోజనాలు చేస్తున్నారనమాట. సో ప్రస్తుతానికైతే ఇది అండి, చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికైతే భోజనాలు అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడైతే ముహూర్తాలు అయితే తీస్తున్నాం అనమాట. పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు ఏ డేట్స్ ఉన్నాయన్నీ చెక్ చేసేసి మాకు చెప్పారనమాట. పలానా డేట్స్ ఉన్నాయి, మీకు ఏది నచ్చితే అది చేయండి అని చెప్పేసి. కొన్ని డేట్స్ వీళ్ళ పేరు మీద అయితే సెట్ కాలేదనమాట. సరే అని వద్దని చెప్పేసాము ఇంకా మేము కూడా.
మొత్తానికైతే మార్చి 29కి అయితే మా చిన్న మ్యారేజ్ డేట్ అయితే తీసామన్నమాట. 29కి మ్యారేజ్. ఇంకా చాలా దగ్గరలో ఉంది కదా, ఎన్ని డేస్ కూడా లేదని చెప్పేసి చాలా ఆలోచించామన్నమాట. ఏప్రిల్ నెలలో పెట్టుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి అనుకున్నాము, కాకపోతే సెట్ కాలేదన్నమాట. సో ఇలా అయితే సెట్ అయింది. సరేలే ఇంక 1 మంత్ ఉందని చెప్పేసి ఇంక ఈ 1 మంత్లో ఇంక మేము ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే నా వాయిస్ అయితే ఇవ్వట్లేదనమాట, పంతులు బాబు చదువుతారు వినండి.
సౌభాగ్యవతి తిరుమల విశాఖ నక్షత్రం తులారాశి నందు ఈ వధూవరులకు స్వస్తి శ్రీ చంద్రమానన శ్రీ శోభకృతనామ సంవత్సర ఫాల్గుణ బహుళ చతుర్థి తత్కాల పంచమి అనగా 29/3/2024 తేదీ శుక్రవారం రాత్రి 2:25 అనురాధ నక్షత్రయుత మకర లగ్నమునందు తారాబలము చంద్రబలము అనుకూలముగా ఉండుటచే వివాహమునకు ముహూర్తం నిశ్చయించడమైంది. గోధుమ రాశి 22/2/2024 తేదీ గురువారం ఉదయం 11:50 వస్తున్న లక్ష్మీవారం. ఈ ముహూర్త ప్రార్థన 28/3/2024 తేదీ గురువారం ఉదయం 9:35. పెళ్లి కుమార్తె పెళ్లికి బయలుదేరడానికి 29/3/2024 తేదీ శుక్రవారం ఉదయం 9:30 దాటిన తర్వాత.
నిశ్చయతాంబూలాలు అంటారు కదా, అవైతే ఇప్పుడు అందుకుంటారనమాట అమ్మ నాన్న ఇంకా అత్తయ్య మామయ్య. ఇంక నెక్స్ట్ వచ్చేసి మా మేనత్త అయితే రెడీ చేశారనమాట, అన్నీ పెట్టేసి ఇచ్చారు అమ్మ.
చిన్న మిస్టేక్ ఇదేం లేదు, ఊరు కొట్టాడు విచారం లేదట, తోటకోడు తెప్పిందని బాధపడతాడు. అలాగే నీకేం బెంగడా నాకేం బెంగడా, అది చూసిన వాళ్ళు ఆమె చూడమ్మ అలా అనుకుంటున్నది అనేస్తారు. మనకెంత రిమార్క్ అడ్వాన్సులు కట్టి అనుకుంటారు అనుకోండి.
ఆగు, ముట్టుకోకు. సాతు సాతు బాబాయ్కి హాయ్ చెప్పావా? ఏమన్నారు?
నీకు హాయ్ అంట.
నాకు హాయ్ అంట.
మనకన్నా మంచిగా చేస్తున్నారు అందరూ అడిగినారు. రేపైనా రమ్మని అన్న, రేపు రాకూడదు వెళ్ళిపోద్ది, శివరాత్రికి వస్తుంది అన్న. నిన్నే అడిగినారు అందరూ.
అందరు అడిగారా?
అందరూ అడిగినారు.
ఫైనల్లీ మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారనమాట. మేమైతే చాలా ఎదురు చూసాము, ఎప్పుడు వస్తారా, ఎప్పుడు డేట్స్ తీసారా ఏంటని. మాకైతే ఫోన్ కూడా చేసి చెప్పలేదండి. వాళ్ళు వచ్చిన దాకా నాకైతే తెలియదు. ఇంకా ఫైనల్లీ అమ్మ వాళ్ళు వచ్చాక చెప్పారనమాట. అందరూ నాకు అడిగారంట, చాలా బాధపడ్డారంట నేను రాలేదని చెప్పేసి. నేను వస్తాననేసి అనుకున్నారు, కాకపోతే ఇట్లా అవుతుందని అనుకోలేదనమాట నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే like and share, subscribe. Bye bye.